హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel UmaLakshminarayanavlogs. ఇవాళ మన ఛానల్లో మనం ఫిష్ ఫ్రై చేయబోతున్నాము. సో ఇంట్లోనే హోటల్ స్టైల్ ఫిష్ ఫ్రై ఎలా చేయాలి, చాలా ఈజీగా చేయొచ్చు. సో దాని ఫుల్ రెసిపీ ఇక్కడైతే ఇచ్చేసాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. Get into the video. First అయితే నేను హాఫ్ కేజీ చేపలు తీసుకున్నాను. ఇట్లా ముక్కలుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఒక ప్లేట్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఇంకా 2 స్పూన్స్ కారం తీసుకుంటున్నాను. మీ స్పైసీనెస్కి తగ్గట్లు కారం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నా. ఇంకా మన టేస్ట్కి తగ్గట్లు ఒక స్పూన్ టేస్ట్ ఉప్పు అయితే నేను తీసుకున్నాను, సాల్ట్. మీ టేస్ట్ తగ్గట్లు మీరు సాల్ట్ తీసుకోవాలి. ఫస్ట్ 1 స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఏమో జీరా అండ్ ధనియా మిక్స్డ్ పౌడర్ అనమాట. రెండు కలిపి పట్టేసి పెట్టుకుంటాను నేను. తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ లెమన్ జ్యూస్ అయితే పిండుకుంటున్నాను. చిన్నదైతే ఒకటి పూర్తిగా పెట్టుకోవచ్చు, ఇది పెద్ద కాయ అందుకనే హాఫ్ నిమ్మకాయని పూర్తిగా అలా పిండేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా ఆయిల్ వేసి ఇవన్నీ మంచిగా కలిసిపోయేలా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఫిష్ మసాలా రెడీమేడ్ వస్తాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అవేమీ యాడ్ చేయట్లేదు, డైరెక్ట్గా అలానే చేస్తున్నాను అనమాట. సో ఎలా చేసినా టేస్ట్ సేమ్ ఒకేలా ఉంటుంది. సో ఫస్ట్ ఈ మసాలా అంతా మంచిగా అంతా అన్నీ కలిసిపోయేటట్లు కలుపుకొని మంచిగా మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చేపల ముక్కలకి మంచిగా పట్టించాలన్నమాట అన్ని వైపులా కూడా. ఇట్లా ప్రతి ముక్కను తీసి మసాలాలన్నీ మంచిగా పట్టేలాగా బాగా అన్ని వైపులా అప్లై చేసుకోవాలి చేప ముక్కలకి. సో ఇట్లా ఒకటి తర్వాత ఒకటి మనము హాఫ్ కేజీ తీసుకున్నాం కదా, అట్లా అన్నిటికీ కూడా సరిపోయేలా కలిపి పెట్టుకోవాలి. సో ఫైనల్గా నేనైతే ఇవన్నీ ఇలా కలిపి మ్యాగ్నేషన్ కోసం ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట, కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. అప్పుడు అన్నీ చేపలకి మంచిగా మసాలాలు అవి బాగా అంటుకొని బాగా అన్నిటికీ సమానమైన టేస్ట్ వస్తుంది, బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఈలోపు గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్ మీద ఆయిల్ పోసుకున్నాను. డీప్ ఫ్రై కూడా చేసుకుంటూ ఉంటారు. నేనేంటంటే డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ మిగిలిపోతుంది, మళ్ళీ అది వేస్ట్, నేను రీయూజ్ చేయను ఆయిల్ అనేది. సో ఇలా ప్యాన్ మీద ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది అనేసి ముందుగా అయితే బాగా ప్యాన్ ఫుల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసి ఇట్లా ఫస్ట్ అయితే ఒక 4 పీసెస్ ఆఫ్ చేప ముక్కల్ని వేసుకున్నాను.
వేసి వేయంగానే తిప్పకూడదు. ఒక 1 మినిట్ అట్లా ఒకవైపు కాలంగానే మళ్ళీ రెండో వైపు మనము ఫ్లిప్ చేయాల్సి ఉంటుంది, అంటే తిప్పాల్సి ఉంటుంది. సో ఎప్పుడైనా సరే చేప ముక్కల్ని జాగ్రత్తగా తిప్పాలి, విరిగే అవకాశం ఉంటుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయకూడదు, మనము వెజిటేబుల్స్ తిప్పినట్టు. సో కొంచెం చిన్నగా తిప్పుకోవాల్సి ఉంటుంది. ఇట్లా వన్ బై వన్ తిప్పుకుంటూ ఉండాలి. సో మంచి కలర్ వస్తుంది కదా. సో ఆల్రెడీ మనము ఫుడ్ కలర్ యాడ్ చేస్తే ఇంకా కలర్ వస్తుంది, కానీ నేను అంత ఎక్కువ ప్రిఫర్ చేయను. సో కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకులో ఉన్న ఫ్లేవర్స్ కూడా మంచిగా ఫిష్లోకి వెళ్ళి చాలా బాగుంటుంది. సో అందుకని వేసాను అనమాట. సో జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉంటే కరివేపాకులోనే ఉన్న ఫ్లేవర్స్ మొత్తం ఫిష్లోకి దిగిపోతాయి. సో ఊరికే తిప్పుతూ ఉండకూడదు. నాది వీడియో కొంచెం ఫాస్ట్ మోడ్లో ఉండటం వల్ల మీకు అట్లా కనిపిస్తుంది, ఎక్కువ తిప్పకూడదు అనమాట. సో అటు ఇటు కాస్త ఒక్కొక్క 2 మినిట్స్ అయినా గ్యాప్ ఇస్తూ ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఒకసారి అయితే ఫ్రై అయిపోయినాయి. నేను సెకండ్ టైం చేయటానికని మళ్ళీ అదే ప్యాన్లో, సేమ్ ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ యాడ్ చేశాను. ఇదిగోండి ఫస్ట్ ఫ్రై అయినవి ఇవే. సో మళ్ళీ యాడ్ చేసి ఆల్రెడీ ఇంకా మసాలాలు పట్టించి పెట్టాం కదా, వాటిని మళ్ళీ అయితే పెట్టేస్తున్నాను. ఇట్లా పెట్టి మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను. అంతేనండి, వెరీ సింపుల్. ఇట్లనే మొత్తం కూడా ఫ్రై చేసుకుంటాను అనమాట. ఇవి ఆల్మోస్ట్ 2 డేస్ వరకు చెడిపోవు, బయట పెట్టినా కూడా, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా. ఇంట్లో చాలా సింపుల్, ఎక్కువ మసాలాస్ లేకుండా, ఎంత హంగామా లేకుండా ఇట్లా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. మీ UmaLakshminarayanavlogs. Thank you.